ఒక్కడనే కాదు, ఈరోజు నాతో పాటు ఇంకొక ఇద్దరు రైడర్స్ ఉన్నారు. మొత్తం అంతా కోతులే. ఇవి ఫుడ్ కోసం ఎలా అలవాటు పడిపోయాయి.
ఇలాంటి చైన్ స్ప్రే మామూలుగా కొట్టించొస్తున్నాం, అది పనిచేస్తుందో లేదో కూడా తెలియదు, అసలు తిరగట్లేదు. ఈ దారిలో ఇప్పుడు కొల్లూరు వాటర్ ఫాల్స్కి వెళ్ళే దగ్గర మాత్రం ఘాటీ స్టార్ట్ అయింది.
Degree and juniors.
మీరు డిగ్రీయా? ఏ ఇయర్?
First year.
ఆహా, ఓకే ఓకే. ఇది waterfall.
Hello guys, good morning. Saturday 6th December 2020 నేషన్కి వస్తే ఇది Andhra and Odisha border.
5
So ఆ ప్లేస్ కూడా మీకు ఆల్రెడీ తమ్నైల్లో తెలిసిపోతుంది. సో కొల్లూరు వాటర్ ఫాల్ కాదు, ఈరోజు నాతో పాటు ఇంకొక ఇద్దరు రైడర్స్ ఉన్నారు.
falls.
Shravan Telugu motovlogs and life of Rohit. వాళ్ళు ముందు వెయిట్ చేస్తున్నారు. ఈ హైవే ఇది national highway 16, Chennai to Calcutta. Hi bro, చాలా రోజులైంది బ్రో, నిన్ను గడ్డం లెక్క చూసి చాలా కొత్తగా అనిపిస్తున్నావు బ్రో. రండి. లెఫ్ట్ సైడ్ ఆయన శ్రావణ్, ఈయన రోహిత్. టైం వచ్చి 8 అయ్యింది. నక్కపల్లి వచ్చాము. యాక్సిడెంట్ అయింది. సెకండ్ సైడ్ సైడ్
కొడుతూనే వస్తున్నాను. ఎక్కడైనా తగిలిందమ్మా?
సైడ్ బ్యాగ్ తీపోయా, బ్యాగ్ తీపోయా. సరే, ముందున బుల్లెట్ ఒకటి ఉంది, రాయల్ ఎన్ఫీల్డ్. దానికి హ్యాండిల్ తగిలి పడిపోయారు ఈ బండి క్రాసింగ్లో.
ఎవరికి ఏం కాలేదు, జస్ట్ చిన్న దెబ్బలు తగిలాయి.
సో వైరా దగ్గర బ్రేక్ఫాస్ట్ అయిపోయింది.
జగ్గంపేటకి రీచ్ అయిపోయాము.
సో సర్వీస్ రోడ్లో నుంచి వెళ్ళి
రైట్, జగ్గంపేట నుంచి మనకి Maredumilli 76 kilometers, 1 hour 45 minutes చూపిస్తుంది. కోతులు కనిపిస్తున్నాయి. ఓ కోతులు, మొత్తం అంతా కోతులే. ఇవి ఫుడ్ కోసం ఎలా అలవాటు పడ్డాయి.
పిల్లలు చూసారా మొత్తం అరుస్తున్నారు. Hi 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 hi. ఇంకా మొత్తం అంతా వరి ధాన్యం ఎండబెట్టారు ఇక్కడ. బర్రెలే మొత్తం రోడ్డు అంతా ఆవరించేస్తున్నాయి. అందులోని కరెక్ట్ బ్లైండ్ కర్వ్ దగ్గర.
11:34 అయింది టైం వచ్చి. మ్యాక్సిమం 12:30 కల్లా రీచ్ అయిపోతామేమో maredimilli. రీచ్ అయిపోతే హ్యాపీ. మనం రంపచోడవరం రీచ్ అయ్యాం. ఇక్కడ కూడా సమ్ వాటర్ ఫాల్స్ ఉంటుంది.
Devipatnam left Maredumilli 25, Chintaluru Bhadrachalam 144 kilometers ఉంది ఇక్కడ నుంచి. సో జబల్పూర్ వెళ్ళేటప్పుడు అక్కడ నుంచి ఒకరు లారీ డ్రైవర్ కనిపించారు. ఇదిగోండి భూపతి రిజర్వాయర్ ఇదంతా మొత్తం అటు సైడ్ ఇటు సైడ్ ఉంది. అడ్డు పెట్టేశారు క్రేన్. బైక్స్ వెళ్ళిపోతాయా? బైక్స్ వెళ్ళిపోతాయంట. కార్స్కి మాత్రమే అడ్డు పెట్టారు, దేనికో తెలియదు మరి.
వీళ్ళు ఫుడ్ వేస్తున్నారు, అలా వెయ్యొద్దురా అయ్యా ఫుడ్, అవి టైర్ల కిందకి వస్తాయి, బళ్ళు కిందకి. కొంచెం ఆగే వేయొచ్చు కదా.
డిస్క్ బాగా హీట్ ఎక్కిపోయింది. మొన్న సర్వీసింగ్కి ఇచ్చినప్పుడు నాకు తెలిసి డిస్క్ ప్యాడ్స్ వాడు టైట్గా బిగించినట్టున్నా నేను తర్వాత అంత అబ్జర్వ్ చేయలే. సర్వీసింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇదే ఈరోజే ఒక లాంగ్ డ్రైవ్కి వచ్చా. అసలు వీల్ చూసారా, వీల్ అసలు తిరగట్లేదు. ఫ్రంట్ వీల్ చాలా వేడిగా ఉంది. ఇది కూల్ అవుతుంది, ఇంకొంచెం కూల్ అవుతే ఇంకొంచెం ఇది కూడా పట్టట్లే అసలు బ్రేక్. ఇది పరిస్థితి. మా వాళ్ళు ఒక అతనికి అయితే చెప్పి పెట్టాను ఒక అతనికి, మా వాళ్ళు ముందు నాగుంటే ఒకసారి చెప్పండి అని.
అది
దగ్గర ఉన్న వాటర్తో కూల్ చేస్తాను, కొంచెం వేడి తగ్గితే వదులుతుంది.
ఇలాంటి స్పీచ్ చేస్తూనే బాగుంది.
ఇలాంటి చైన్ స్ప్రే మామూలుగా కొట్టించొస్తున్నాం, అది పనిచేస్తుందో లేదో కూడా తెలియదు, అసలు తిరగట్లేదు.
ఫోన్ సిగ్నల్స్ వస్తున్నాయి ఇక్కడ.
అందుకని చెప్పి ఇంకా
మెకానిక్ ఉన్నాడు మనోడే.
వెహికల్ అయితే ఫ్రీగానే మూమెంట్ అవుతుంది. మనం జాగ్రత్తగా బ్రేక్ కొట్టకుండా వెళ్ళిపోవడమే. సో maredimilli వచ్చేసాం ఆల్మోస్ట్కి.
జంక్షన్కి.
ఇది maredimilli జంక్షన్. ఇది డిస్క్ పట్టేస్తుంది అన్న, బ్రేక్ కొడుతుంటే తిరగట్లే ఫ్రంట్ టైర్.
ఏ రోజు ఓపెన్ చేశారు కదా, కానీ టైట్గానే మూవ్ అవుతుంది కదా.
పైన మొత్తం ఆ సెట్ అంతా పోయింది అంటున్నారు క్యాప్లర్ కింద బ్రేక్ది. సో అది ఇక్కడ దొరకదు అని చెప్పారు.
ఇది రూము ఇక్కడ ఈ క్యాంపింగ్లో.
వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసేసాను. అంటే brake first front wheel brake అయితే తీసేశారు, ప్రాబ్లం ఏం లేదు. బట్ ఎందుకులే అని చెప్పి ఎలాగా ముగ్గురు ఉన్నాం కదా అని 2 వెహికల్స్ మీద వెళ్తున్నాం.
అండ్ ఇప్పుడు ఫ్యూయల్కి వెళ్తాం. ఫస్ట్ ఫ్యూయల్ అప్ చేసేసుకొని then ఇక్కడ నుంచి పొల్లూరు వాటర్ ఫాల్స్కి వెళ్తాం. సో ఫ్యూయల్ అప్ అయితే అవుతుంది. ఫ్యూయల్ అప్ అయిపోయింది కదా, ఇంకా పొల్లూరు వాటర్ ఫాల్కి స్టార్ట్ అయ్యాం. 1 hour 1.5 hour చూపిస్తుంది మాకు ఇక్కడ నుంచి. 65 కిలోమీటర్స్ ఉంది టోటల్గా. 20 కాబట్టి టైము. సో 3:50 కల్లా రీచ్ అవుతాం. 4 నుంచి 1 అవర్ అక్కడ స్పెండ్ చేసినా మళ్ళీ 5 స్టార్ట్ అయినా 6:30 కల్లా మనం రిటర్న్ వచ్చేయచ్చు. ప్రభాకర్ క్యాంపింగ్ అని ఉంటుంది గేటు, అందులో మేము తీసుకున్నాం. ఇది మనం తీసుకున్న ప్రభాకర్ క్యాంపింగ్ ప్యారడైజ్. మేము ఇంకా ఎర్లీగానే రీచ్ అయిపోవాల్సింది 12:30 అలాగా. బైక్ ట్రబుల్ ఇవ్వడం వల్ల మాకు ఇలా లేట్. ఇప్పుడు అపాచీ బండి మీద నుంచి హిమాలయన్ వెహికల్ మీదకి వచ్చేసాను.
నేనైతే అయింది.
ఈ దారిలో ఇప్పుడు పొల్లూరు వాటర్ ఫాల్స్కి వెళ్ళే దగ్గర మాత్రం ఘాటీ స్టార్ట్ అయింది. రోడ్డు కూడా బాగాలేదు, కానీ ఘాటీ అయితే ఎక్కుతున్నాం. మన ప్లాన్లో చిన్న చేంజ్ వచ్చింది. ఇప్పుడు పొల్లూరు వాటర్ ఫాల్స్కి మనం వెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు మాకు ప్రాబ్లం అవుతుంది. రోడ్డు ఇప్పుడు బాగుంది కానీ ముందుకెళ్తే అసలు రోడ్డు బాగోదని అన్నారు. రోడ్డు బాగోదంట, సో చిన్న రోడ్డు అయిపోద్ది అన్నారు. అంటే రిటర్న్ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, నైట్ 6-7 అయిపోతే. యాక్చువల్గా ఇది బాగా దట్టమైన అడవి మొత్తం టోటల్. ఆల్రెడీ చలి స్టార్ట్ అయిపోయింది. టైం వచ్చేటప్పటికి 3:22 అవుతుంది.
ఆ కొల్లు ఎక్కడ చూసాం?
ఆ కొల్లు ఎక్కడ చూసాం.
ఆ కొల్లు ఎవరివి?
ఆ కొల్లు నేను ఎక్కడ చూసాను?
పెద్ద చెప్తారు.
కుర్రాళ్ళందరూ చాలా ముచ్చట పడుతున్నారు. ఎక్కడి నుంచి మీది? ఏ ఊరు? ఏ ఊరు?
పోలవరం అన్య.
పోలవరమా? ఓకే. ఆహా, పోలవరం అంటే ఇది డ్యామ్.
డిగ్రీ అండ్ జూనియర్స్, అదే
మీరు డిగ్రీయా? ఏ ఇయర్?
First year.
ఆహా, ఓకే ఓకే.
మేమే బాగా చెప్పుతాం అందరికంటే.
అంటే అన్నింటిలోనూ వెటకారం యాడ్ చేస్తారు బ్రో మీరు.
ఏం లేదన్నా, ఇంకో ఇలా పైకెక్కి కొంచెం వాక్ డిస్టెన్స్ ఎంత ఉండదు, 2 మీటర్స్ 3 మీటర్స్ ఉంటుంది.
కానీ ఈడు త్రీ టైమ్స్ జారి పడ్డాడు. ఈడు 3 టైమ్స్, 3 టైమ్స్.
నేను కూడా నేనే సార్.
నేను కూడా తీసేయండి, పర్లేదు.
ఒరే నువ్వు చేయి తీరా, చేయి మామూలుగా.
ఎంజాయ్. వీళ్ళందరూ స్టూడెంట్స్ ట్రిప్కి వెళ్ళారు పోలవరం దగ్గర అంట. ఏ వద్దు, ఏంది బ్రో నీకు, అది రివర్స్ అవుతుంది.
Jalatarangini waterfall. Water flow అయితే ఎక్కువ లేదు, కొంచెం ఉంది.
అవుతుంది అవుతుంది మనం.
వెదురు కర్రలతో తయారు చేసిన బ్రిడ్జ్. వాటర్ అయితే ఫ్లో అయితే ఎక్కువ లేదు, వాటర్ కన్నా జనాలు ఎక్కువ మంది ఉన్నారు. చాలా డేంజరస్గానే ఉంటుంది, అక్కడ జారితే మళ్ళీ కిందకెళ్ళి అందులో పడతారు. ఇది వాటర్ ఫాల్.
టైం వచ్చి 7:15 అవుతుంది. కాసేపు వచ్చి పడుకున్నాము అక్కడ. ఇప్పుడే బయటకి వెళ్తున్నాము. ఇది ఉన్నది. లైటింగ్ అయితే అంత ఎక్కువైతే ఏం లేదు, కొంచెం చీకటిగానే అనిపిస్తుంది. అది మా చివరిది మాది కాటేజ్.